హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై వారాహి మాత అని కామెంట్ చెయ్యండి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. లలితాదేవి నుంచి వారాహిదేవి ఉద్భవించింది. కష్టాలలో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకుని ఉన్నవారు, ఇల్లు కట్టాలనుకునేవారు, మంచి ఆరోగ్యం కావాలనుకునేవారు, ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నా, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శక్తివంతమైన వారాహి అమ్మను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వారాహి నవరాత్రులు మొత్తం 9 రోజులు ఉంటాయి. ఈ 9 రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక రోజు చేసిన మీ ఈ వారాహి పూజ చాలా మహిమగలది. 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మని ఒకసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. వారాహి అమ్మవారికి చేసే పూజ సాయంత్రం 6 నుండి 9 లోపు చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారు పూజ చేయాలనుకుంటే వారాహి అమ్మవారి ఫోటోలు తీసుకొని వచ్చి దేవుని మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజ మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటోలు పెట్టాలి. లేదా మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం ఉన్నా సరిపోతుంది. వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని పసుపుతో చిన్న ముద్దలాగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజలు చేయవచ్చు. ఈ వారాహి నవరాత్రులు జూలై 6వ తేదీన ప్రారంభమై 15వ తేదీన ముగుస్తాయి. ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలా చెయ్యలేని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారి పూజలు చేసుకోండి. మీ ఇంట్లో వారాహి పూజ చేయాలనుకుంటే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మీ ఇల్లంతా శుభ్రపరచుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. తర్వాత మీ పూజా గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు పసుపు కుంకుమలను పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారి పూజలు ఖచ్చితంగా ఎర్రని పుష్పాలు ఉండాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలను అమ్మవారికి సమర్పించండి. అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజ ప్రారంభించండి. ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న అష్టదళం ముగ్గు వేసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండును సమర్పించాలి. అమ్మవారికి మీ శక్తి కొద్దీ ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. కానీ అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించండి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. పూజలో బెల్లం పానకాన్ని సమర్పిస్తే అమ్మవారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తుంది. అమ్మవారి పూజలు చేసేటప్పుడు ఒక జాకెట్ ముక్కను, ఒక చీరను కానీ సమర్పించాలి. అమ్మవారికి సమర్పించిన ఈ చీరలు మీరు కట్టుకోవచ్చు, లేదంటే ముత్తైదువుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఇవ్వచ్చు. చివరికి అమ్మవారికి హారతిచ్చి నమస్కారం చేసుకొని మీ కోరికలను అమ్మవారికి చెప్పుకొని 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధూపం వెయ్యాలి. అమ్మవారి పూజలో రూపం చాలా ముఖ్యమైనది. పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని 9 సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం వారాహి నమః. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరికలు తీరడం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు జపించవచ్చు. ఇలా చేయడం వల్ల మీ సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. అమ్మవారికి పూజ చేసేటప్పుడు.
మీ పూజా గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ పెట్టుకోవాలి. ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాన్ని నిండుగా నీళ్లు పోసి మీ పూజా గదిలో ఉంచండి. మీ పూజా గదిలో ఉంచండి. నవరాత్రులు అయ్యేంత వరకు ఈ 9 రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా రాగి చెంబులో కొత్త నీటిని నింపి మీ పూజా గదిలో పెట్టడం వల్ల మీరు ఒక్కరోజు పూజ చేసినా సరే 9 రోజులు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. మీరు పూజ చేసే రోజున అమ్మవారి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు పాలు అలాగే పండును గాని తినవచ్చు. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చు. వారాహి అమ్మవారి దీక్షలు చాలా నిష్ఠగా చేయాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. అలాగే నవరాత్రులు 9 రోజులు మధ్యాహ్న సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. ప్రత్యేకంగా దీక్ష చెయ్యలేము అనుకున్న వారు నిత్య దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటోని ఏం చెయ్యాలని సందేహం మీకు రావచ్చు. అమ్మవారి ఫోటో మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారిని నిమజ్జనం చెయ్యండి. ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే అది ఖచ్చితంగా తొలగిపోతుంది. భక్తుల నమ్మకం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించిన విష్ణు అవతారమే వారాహి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారి మూర్తికి ఆ వరాహ మూర్తికి ఉన్న శ్రీ తత్వంగా మారాయి అమ్మవారు అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.